హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jyothi. నేను మీ ఝాన్సీని. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టైం అయితే 5 అయిందండి. అంతా నిశ్శబ్దంగా ఉంది. ఉదయం ఎవరైతే లెగవలేదనమాట. ఈ 5 గంటలకు అయితే పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకుని ఒక కామెంట్ అయితే వచ్చిందిగా, సిస్టర్ మీరు మొక్కలు అంటారు, చేపలు అంటారు, నత్తలు అంటారు, ఏదన్నా పని చూసుకోవచ్చు కదా అని చెప్పానని. మాకైతే కోతలు అయితే స్టార్ట్ అయినాయండి. ఆటోల మీద అయితే ఈరోజే స్టార్టింగ్ అనమాట. అందరూ అయితే వేరే ఊరు పనికైతే వెళ్తున్నారు. ఎటాగొట్టా మినుంకి వెళ్ళాను, మిరగాయకి వెళ్ళాను, నాటికి ఉల్లుడికి కూడా వెళ్ళాను, కష్టమైనా సరే. అదేవిధంగా పోయినసారి అనిల్ నేను ఇద్దరం కలిసి కోతకైతే వెళ్ళి తిరిగి వచ్చేసాం, మా వల్ల కాదు అని చెప్పానని. అయినా సరే దేవుడి మీద భారం, నా మీద ఉన్న నాకు నమ్మకం, ఒకరోజు 2 రోజులు కొత్త అయినా సరే ఆ పనిని నేను నేర్చుకోవాలన్న ఒక నమ్మకం అనమాట, ఆశ అనమాట. అది కష్టంగా ఉండొచ్చు, కానీ 1-2 రోజులు నేర్చుకుంటేనే ఏదైనా వచ్చింది కదా. ఫ్యూచర్లో మనకి పిల్లలు ఉన్నారు, ఒక రూపాయి సంపాదించుకోవాలన్నా నీకు బాగలేదు, ఆటో కూడా వెళ్ళట్లేదు, మీకు తెలిసిందే. అదేవిధంగా మనకి త్వరలో అయితే క్రిస్మస్ రాబోతుంది, పండగ ఉంది, అదేవిధంగా అప్పులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా నేను వెళ్ళాలి, ఒక రూపాయి తీసుకురావాలి అన్న ఆశ అయితే నాలో ఉండిపోయింది. అదేవిధంగా నేను సిస్టర్ మీరు అన్నట్టుగా నత్తలు, మొక్కలు, చేపలు అంటే మీరు మామూలుగా చెప్పారు కాదు, నేను కూడా చెప్పాలి కదా మీకు. కామెంట్లో వివరంగా చెప్పలేను. ఇంటికాడ ఉన్నప్పుడు పనులు ఏమీ లేవు, ఇక అదే నా పని, వండుకోవడం, పిల్లలు సవదాయించుకోవడం. నత్తలకు వెళ్తే ఇల్లు గడిచిపోయింది, ఒక పూట కూర వచ్చింది. చేపలకు వెళ్తే ఇల్లు గడిచిపోయింది, ఒకరోజు కూర ఇచ్చింది, అలా అన్నమాట. కొంచెం అర్థం చేసుకోండి మీరు. అదే సంగతి పొద్దున్నే 7 గంటలకైతే పనికైతే వెళ్ళిపోవాలి. అందుకని చెప్పానని రాత్రి నైట్ పూటే నా బట్టలు అనే బట్టలు నాకు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత డ్రెస్ చేంజ్ అవ్వాలి, మా యూనిఫామ్ అనమాట. మొత్తం అయితే నైటే సిద్ధపరచుకున్నాను. ఎవ్వరు లేవలా, చలి చలిగా చల్లగా అయితే ఉంది, నిశ్శబ్దంగా ఉంది. అదేవిధంగా అయితే పొయ్యి మీద కూడా అండి, అదిగోండి అన్నమను కోడిగుడ్లు కూడా పెట్టేశానండి. అంటే మాకు కోడిగుడ్లు 3 గుడ్లు తెచ్చారండి రాత్రి వాత. ఒకటి అనిల్కి, ఒకటి నాకు, ఒకటేమో సిరికి బాక్స్ పెట్టాలి కదా. వీళ్ళకేమో రాత్రి కనపడట్లా, వీళ్ళకేమో రాత్రి చేపల కూర అండి, కొరమేళ్ళు అనమాట. చేపలు ఎప్పుడు పిచ్చి అయ్యి కాకుండా మాకు కొరమేళ్ళు పండి కొరమేళ్ళు అయితే వండాను. ఇక కూర మిగిలిపోయింది, వాళ్ళకి పప్పుచారు అయితే కాతాను, పెరుగుండేది కాబట్టి సరిపోయింది. అదన్నీ సంగతి. గబ్బా గబ్బా పనులన్నీ చేసుకుని 7 గంటలకల్లా రెడీ అయ్యి ఉండాలి.
ఇంకా పోతే కత్తి కావాలి కదండి, కోత అంటే కత్తి ఆయుధం అనమాట. వాళ్ళందరూ సీనియర్లు కాబట్టి టెక్నిక్తో కోసేస్తారు. మనకి ఎట్ట కోయాలో ఆ వైనం కూడా తెలియట్లేదు. పిచ్చెక్కింది రాత్రి 12 దాకా నిద్రగడ పట్టలేదు. అసలు ఎట్ట కోయాలి, ఏం చేయాలి, ఏంది ఎట్ట అది ఇది అని చెప్పానని ఆ ఆలోచనలోనే ఉండిపోయాను. కొత్తగా ఉంటే ఏదన్నా ఒక రేత్రి నిద్ర పట్టదంటారు కదా, నా పరిస్థితి కూడా అలానే ఉంది. సాయంత్రం నా పరిస్థితి ఎలా ఉంటుందో కానీ అదండి సంగతి. అదేవిధంగా ఈరోజు అయితే శుక్రవారం అండి. లాస్ట్ ఇయర్ పెట్టుకున్నట్టుగా అయితే మళ్ళీ నేను ఉపవాస ప్రార్థనలు అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు మొదటి శుక్రవారం మన ఇంట్లో సాయంత్రం అయితే ప్రార్థన అయితే జరుగుద్దండి. అంటే అందరూ పనికి వెళ్ళిపోతున్నారు కాబట్టి నైట్ పెట్టుకోవాల్సి వచ్చింది, లేదంటే పగులో పెట్టుకునేదాన్ని. నలుగురితో పాటు నేను కూడా ఇలా రూపాయి వచ్చింది కదా అని చెప్పానని వెళ్తున్నాను అనమాట. మనీలు అయితే అసలు వద్దని చెప్పానని అన్నాడు. అంటే మన వల్ల కాదు, అగ్గి నూగు దురద మంటలో కొయ్యలేక నడుములు నొప్పి కాళ్ళు నొప్పులు బురదలో రచ్చ రచ్చ అనమాట. అక్కడి నుంచి వచ్చి మళ్ళీ ఇంట్లో పని చేసుకుని మొక్కుతా మూలుగుతా అమ్మ అయ్యా అని చెప్పానని అంటా ఉంటాం కదా, అలా అన్నమాట. వద్దని చెప్పి అన్నాడు. కాదు ఎట్టయినా వెళ్తాను నేనని చెప్పానని ఆయన మాటగాడు వినుకోకుండా అయితే వెళ్తున్నానండి. అదండి సంగతే. వంట అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి పిల్లల కోసం అయితే పప్పుచారు చేశాను. ఇదిగో చెప్పాను కదా, సిరికి నాకు అనిల్కి ముగ్గురికి కోడిగుడ్డు, అలాగే పచ్చడి, అలాగే చేపల కూర, పెరుగు. గబా గబా అయితే ఇప్పుడు బాక్స్ ముగ్గురికి పెట్టేసేయాలన్నమాట. ఎందుకంటే టైం లేదు, ఇంకా పావు గంట ఏముంది ఆటో రావడానికి. నాకైతే క్యారేజీ దొరకలేదండి. నేను మా పెద్దమ్మ ఇంటికాడ నుంచి తెప్పించాను. ఇది నాకులాగా బలంగా ఉంది, నాకే భయం వేస్తుంది. క్యారేజీ అరలు 3, ఒకటి కూర వేసుకునే అరతో సహా మొత్తం 4 అరలండి. నా అరలే అమ్మాయి 1 2 3, ఏది 1 2 3
ఇదిగో మూడోది, 4.
4. ఇందులో కూర వేసుకున్నాం అయితే.
ఇది నాన్నకా ఇప్పుడు వేసింది?
అది మీ నాన్న.
మరి దీంట్లో ఏం వేసుకుంటావు? సాల్ట్ వేసుకుంటావు? పెరుగన్నంలో.
నేనా? పచ్చడి వేస్తా.
పచ్చడా?
నీ బాక్స్ ఏదో ఒకటి. దీని మూత ఏదమ్మా?
అమ్మా.
అంతా గజిబిజిగా ఉంది. అరలు మారితే పడతాయో లేదు. పెరుగు అన్నం అడుక్కెళ్ళాలి.
ఏం
ఎర్ర తినబోయి అన్నం తిన్నాను అనుకో. అంతేలే.
అంతే కదా.
పచ్చడి ఏది? అంతే.
అయిపోయింది.
ఎప్పుడు మధ్యాహ్నం తింటావు కూర అన్నం, ఇప్పుడు తింటావు?
ఇప్పుడు కూర అన్నం, మధ్యాహ్నం పెరుగు అన్నం తింటా. నా బాక్స్ రెడీ అయిపోయింది.
అప్పుడు పెరుగన్నం.
నాన్న బాక్స్ రెడీ అయిపోయింది. అయిపోయింది, పెట్టొచ్చుమా?
అది పట్టిద్దా?
పట్టిద్ది.
ఓకే, మీ నాన్న బాక్స్ రెడీ అయిపోయింది. చిరుగా నీ గుడ్డు పట్టిద్దో లేదో?
పట్టిద్దిలేమో, పట్టిద్ది.
పట్టింది. ఇదిగో నీది, మీ నాన్నదే, ఇది నాది.
ఓకే.
సరేనా అమ్మా? ఇదిగో మీకు పప్పుచారు. బట్టలు అయితే రాత్రి ఉతికేసానండి, మళ్ళీ లేట్ అయిపోద్ది అని చెప్పానని. వీళ్ళని పొద్దున్నే లేపి స్నానాలు చేపించేసరికి చలిపడుతుంది చలిపడుతుంది అంటున్నారు. ఈరోజు అయితే సిరి వాళ్ళ స్కూల్లో అయితే ఫంక్షన్ ఉందంటండి, అంటే పార్టీ లాగా. ఈరోజు Children's day.
Children's day.
మీ అందరికీ happy children's day.
Thank you.
Thank you కూడా చెప్పరా.
చెప్పా.
దా దా దా, నువ్వు ఆడ నుంచో ఆన్ రాదే, అట్టాగే ఉంది మన ఆయుధం. కత్తి అయితే మేస్త్రం దగ్గర ఉందండి. కత్తులు మేస్త్రం మీద తెప్పించిందంట, అక్కడ తీసుకుంటారు అందరూ అయితే.
కొండ చిన్నవా? కొండ.
రాత్రి తెప్పించాను అంది.
అంటే మన కత్తులు కత్తులు తీసుకెళ్ళేది.
వాత కత్తి అది అల్లాడు. మనం ఏడుండు
మనం ఏనుండా.
నాన్న కొట్టండి అందులో.
కింద కాలు కనపడుతుంది.
మా సితారకైతే జలుబు చేసిందండి, బాగాలేదు, డల్ అయిపోయింది. జాగ్రత్త ఇంటికాడ, సరేనా? సరేనా? చెప్పిన మాటనా?
అలా లేదు, నీ బాక్స్ పెట్టేసా, హుషారుగుంటేనే ఇల్లు, లేక వెళ్ళమాక.
ఉమ్, ఉమ్, ఉమ్,
బెళ్ళలట్ట మరి మధ్యాహ్నం ఎత్తుకెళ్తావా?
ఉమ్, ఉమ్.
సరే జాగ్రత్త. సరే జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త, వెళ్ళొద్దన్నాను వెళ్తున్నావు. అది కోత ఝాన్సీ, కలుపు కాదు.
సరేలే.
స్వామి ఎత్తుకెళ్తుంది. ఐదు ఐదు ఎత్తుకెళ్తుంది.
ఉమ్?
ఆయుధం సమస్య కాదు అక్క, ఆడికి వెళ్ళిన కాడి నరుకుడు ఓ కొయ్యాలి, గుండెల మీదకి వచ్చింది కోత. సరే మరి సాయంత్రం పెందలాడి అయిపోవాలని మీరు అందరూ మనసులో గబగబా సాయంత్రం అయిపోవాలనుకోండి.
ఉమ్, జాగ్రత్త. ఎంత అనుకున్నా సాయంత్రం అయింది.
సాయంత్రం అయింది, ఎప్పుడైద్దో సాయంత్రం.
సాయంత్రం అయింది.
సరే మరి జాగ్రత్త.
పక్క
జాగ్రత్త.
బై బాయ్ చేస్తా.
జాగ్రత్త సరేనా? ఇంటికాడ నువ్వు ఉన్నావన్న ధైర్యమే. ఆ అక్కాయి వచ్చేసరికి పొద్దుగు పోయిద్ది, ఆ పిల్ల ఎటు పడితే పోయిద్ది. సరేనా? పనులన్నీ చూసుకోవాలి మా అమ్మ, సరేనా?
పెట్టలేదుగా.
వేడి నీళ్ళ నువ్వు జాగ్రత్త, సరేనా?
ఆటో
బాయ్ మా.
బాయ్ నాన్న. వీళ్ళందరినీ అయితే సవదా ఇచ్చేసానండి. మొత్తం ఇంట్లో పని అయితే అయిపోయింది అనమాట. ఇంకా పోతే మొహం కడుక్కోవడం మర్చిపోయాను అనమాట. పేస్ట్ అయిపోయింది, అందువల్ల పొయ్యిలో బూడిద ఉంటే బూడిద తరుక్కుంటున్నాను. మేము వెళ్ళిపోతాము అని చెప్పానని పిల్లలు మళ్ళీ ఒక్కళ్ళే వచ్చేసరికి ఏ వారు అయితే తెలియదు కదా అని చెప్పి మా మాయన కూడా ఇవాళ పెందలాడు రమ్మన్నాను.
Good morning, good morning. Hi అండి, హాయ్ అందరికి.
కోత ఎట్ట పోయాలో చెప్పు టెక్నిక్లు.
అన్నీ అక్కడికి వెళ్ళాక నీకే వస్తాయి పో.
సరేలే.
పాతకెళ్తుందండి మా కాళ్ళలో పాత టిక్ టిక్ అంట.
టెక్నిక్ టెక్నిక్.
నేను టిక్ టిక్ చెప్పాలంట. అందరూ బాగున్నారు కదండి, బాగుంటారు అందరూ, నాకు తెలుసు. మనకి ఆయన ఆడడం ఉంది అందరికీ, అందరూ బాగుంటారు.
అంటే కోత ఎట్టకోయాలని చెప్పానని కొన్ని ఉంటాయి కదండి, మెలకువలు అణుకువలు లాంటివి. అటండి అడగతంటే కొన్ని కొన్ని చెబుతున్నాడు మా మాయ. ఆ ఇంటానికి బాగానే ఉండేది, అక్కడికి వెళ్ళాక కదా తెలిసేదని చెప్పానని అంటున్నాను. ఏది ఏమైనా సాయంత్రం ఈ హుషారుగా ఇట్టాగే ఉండాలి ఎనర్జీ అని చెప్పన్నారు అనుకుంటున్నారు. అటు అయిపోయింది అనమాట. చూడాలి. ఆటో అయితే వచ్చిందండి, వీళ్ళు నన్ను పంపించడానికి వస్తున్నారు. చింతలు నువ్వు ఆటోకి వచ్చేస్తున్నావా? జాగ్రత్త ఇంటికాడ, జాగ్రత్త ఇంటికాడ.
నువ్వు జాగ్రత్త.
నేను జాగ్రత్త అమ్మా, సరేనమ్మా. అందరూ సీనియర్లు, నేనేం కొత్తాను, ఏం భయం వేస్తుంది.
మేమైతే వచ్చేసామండి చేను దగ్గరికి. ఇందాకైతే అన్నాలు తిన్నాం అనమాట. మంచినీళ్ళు అక్కడ పంపుంటే ఈ రోడ్డునైతే వెళ్తున్నాం. ఈ ఊరు వచ్చేసరికి పెదపల్లి అండి. 2 అయిందండి. 2 భోజనానికి అయితే లేసామండి. టైం అయితే 2 అయిందండి. భోజనానికి అయితే లేచాము. అనిల్ అయితే ఫోన్ చేశాడు, మళ్ళీ బాగాలేదంట. పొద్దున చేసినప్పుడు బాగానే ఉందన్నాడు. ఆ మాట అనగానే మళ్ళీ కొంచెం టెన్షన్ అయితే వచ్చేసింది. ఫోన్ చేయాలి ఇప్పుడు అనిల్కి అయితే.
పప్పులో.
పప్పులేం తేలేదు నాన్న.
నువ్వు తేలేదంటే తెచ్చావు, తేలేదంటే తెచ్చావు, తెచ్చావు.
తేలా తేలా
తెచ్చావు. ఒరే వదిలే, వదిలిపో, వదిలే, వదిలే.
క్యారేజీ. ఇంటికి అయితే వచ్చేసానండి. చెప్పా నీళ్ళన్న కాచారు లేదు అమ్మ, నా మొహాన్ని కొంచెం నీళ్ళన్న కాచారా? సిరి అంచి సితారా దాంట్లో ఏం లేవు నాన్న. మీ నాన్న ఏడి ఏడి? నేను కావాలని ఫోన్ చేయలే, అసలు నీళ్లు కాస్తారా లేదా అని చెప్పానని.
నీ మొఖానికి నీళ్ళు కాస్తున్నాయి.
నేను అదే అంటున్నా. ఎట్టుంది నీకు?
తేడా వచ్చేసింది.
తేడా వచ్చిందా?
ఇప్పుడు కొండపిండి ఆకు పొడి గుంటూరులో నుంచి వస్తుంటే ఈ షాప్లో ఉండిద్దంట. అప్పుడు ఆడు అక్కడే తిరుగుతున్నాడు.
తెమ్మని కొడతా.
దానికోసమే ఆడ ఆగింది, పంపించారు షాపులో.
గుడ్ ఈవినింగ్ అండి. అంటే గుడ్ ఈవినింగ్ ఎందుకు చెప్పానంటే పనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇది మూడో రోజు అనుకుంటా. శుక్రవారం వెళ్ళేటప్పుడు నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా నైటు ఒళ్ళు బాగా పులిసిపోయింది, అందువల్ల వీడియో కంటిన్యూ చేయలేకపోయాను. మరుసటి రోజు అయితే వెళ్ళాను. కాకపోతే నిన్న కూలి శుక్రవారం, ఈరోజు వచ్చేసరికి కాంట్రాక్ట్ అనమాట మగతాకి. అసలు మామూలుగా కాదు. వాస్తవం చెప్పాలంటే ఇట్ట కూర్చుని ఉన్న నన్ను చిరాకు రెక్క పట్టుకున్న పిల్లలు పైకి లేపేవాళ్ళు. అంటే నడుము కాడ ఒక రకమైన నొప్పి, కలుక్కుమంట నొప్పి వచ్చింది వంగొండటం వల్ల. అయితే మగత అంటే పోటా పోటీగా కూలే అని మాత్రం నేను ఏడవలేను అనుకుంటే మరి మగతాకు కూడా వెళ్ళాను అనమాట. విషయం ఏంటంటేనండి, పనికి వెళ్ళొచ్చి రాగానే పడుకుని అమ్మా అయ్యా అమ్మో అమ్మో, ఇక చేతులు దారిని చేతులు పోయినాయి, చేతులు ఆడాడ తెగినాయి, ఈ రెండు చోట్ల బొబ్బలు వచ్చేసినాయి పేటట్ట పట్టుకోవటం వల్ల. ఈ చెయ్యి ఏమో ఇదంతా వాసిపోయింది, ఈ ఏళ్ళు ఇటు రావట్లేక ఇక ఇట్ట అనుకుంటున్నా. ఇక కాళ్ళు దాని కాళ్ళు ఇక మొత్తం ఇక ఇక నా పరిస్థితి ఎట్టుందంటే ఇక దేవుడికే తెలియాలన్నమాట. అలా పడుకుని ఇక పిల్లలకి ఆగేసి ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళు అమ్మ అమ్మ ఒకరు ఒళ్ళు అమ్మ అని చెప్పానని అనుకుంటే పిల్లలు వచ్చి రాత్తంటే అండి నిజంగా మరి వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు కానీ అసలు నువ్వు పనికి వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే మేము ఊరుకోము, ఎందుకు వెళ్తున్నా, ఈ చేతులు ఈ తెగిని అక్కడక్కడ తెగిని చెయ్యట పట్టుకుని అన్నీ చూసి ఈ గాయాలు ఏవైతే ఉన్నాయో వీటికి మందు రాత, కొంచెం ఈ చిన్న గాయమే అయ్యింది, ఈ దెబ్బ కొంచెం ఏళ్ళు తెగిపోతే పరిస్థితి ఏంది అసలు వాళ్ళ ఆలోచన. అంత నొప్పిలో కూడా వాళ్ళు అంటే ఎక్కడో తెలియని ఒక రకమైన సంతోషం అనమాట. ఇంతలా వాళ్ళ ప్రేమ ఏదైతే ఉందో నేను బాధపడుతున్న వాళ్ళు చూడలేకపోతాం, దాన్ని అసలు మర్చిపోలేను. ఎన్నిసార్లు తలుచుకున్నాను. మా అమ్మ మా నాన్న చెబుతున్నా, అసలు వాళ్ళు తిట్టారు కోతకి అంటే నేను ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి వెళ్ళమాకమ్మా కొయ్యలేవు కొంచెం అంటే ఒళ్ళుగా ఉంటాను కదా అని చెప్పానని. ఇక చెప్పిన తర్వాత ఏమంటున్నారు, మిమ్మల్ని పని చేశారంటే పనులు మొత్తం మీకు చెప్పాను కదా వెళ్ళేటప్పుడు పని చేయండి అమ్మా అని. నేను వెళ్ళి వచ్చేసరికి పనులు అన్నీ దిద్ది అవార్డు పెట్టారు. రాగానే ఉడుకుడుకు నీళ్లు పోసుకుని మంచం ఎక్కి ఇక నేను పడుకున్నానండి. అది సంగతే. పిల్లల విషయంలో ఏం చెప్పారంటే, మా పిల్లల గురించి నేను వాళ్ళకి చెబుతుంటే వాళ్ళు ముడుచుకునే తత్వం ఉండిద్ది కదా, వాళ్ళు చెబుతుంటే మా పిల్లలు ఎట్ట అన్నారు చేశారంటే ఇక అమ్మో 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 అని చెప్పాను అని అంటున్నారు. అనిల్కి ఎన్నిసార్లు చెప్పాను, అనిల్ ఏమో బయట పని చేసుకుంటున్నాడు. అనిల్ అసలు ఇన్నిసార్లు అన్నారు అనిల్ పిల్లలు, పనికి వెళ్ళొద్దు, నువ్వు ఎందుకు వెళ్తున్నావు, నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే మేము ఊరుకోము అని చెప్పానని. ఆ కష్టం అంతా ఆ చిన్న మాటతో అయితే వాళ్ళు అదే అంటారు కదా, మనసుని సంతోషపరిచారనమాట. ఇంత సోది ఏందమ్మా అని చెప్పానని మా సిరి అయితే అనుకుంటుంది, అంతేనా కాదా? అదండి సంగతే. ఈరోజు సోమవారం, శుక్రవారం వెళ్ళాను, శనివారం వెళ్ళాను, ఆదివారం సెలవు వచ్చింది. అస్సలు లేకలేదు. వీడియోలు రాకపోవడానికి కూడా కారణం అదేనండి.
చాలా పెయిన్, ఒళ్ళంతా నొప్పులు, బలహీనంగా ఉన్నాను అనమాట. అందువల్ల వీడియో ఎడిటింగ్ కూడా, అంటే మన ఛానల్లో మన వీడియోలు మనమే కాబట్టి ఎడిటింగ్ చేస్తుంది ఇక లేదనమాట, మనకు అంత సీన్ లేదు. అందువల్ల వీడియోలు కూడా ఆగిపోయినాయి. ఇంకా పోతే ఈరోజు సోమవారం, సోమవారం పని లేదు. రేపు మంగళవారం, రేపైతే మంగళవారం పని అయితే ఉందండి. కాకపోతే కోత కాదు, నేను నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను అనమాట. ముందుగా నేను చెప్పదలుచుకోలేదు. ఇంకా పోతే విషయానికి వచ్చేసరికి పొద్దున పాలు అయితే ఉన్నాయండి. పాలు అయితే ఇరిగిపోయినాయి. ఈ ఇరిగిపోయిన పాలు ఏం చేశానంటే పిల్లలకి కలాకండ్ అయితే చేసి పెట్టాను. అదేవిధంగా మనకి పనికి అంత ఇది కష్టపడి వెళ్ళి చేసినప్పుడు మరి మనం ఆరోగ్యం బాగాదు కాబట్టి మందులు కూడా వాడాలి కదా. కానీ కోత కోసినందుకు వెళ్ళలేదులేండి. మొత్తానికి పని చేసేటప్పుడు, మగతా పని చేసేటప్పుడు ఇక నా వల్ల కాలేదు. ఎప్పుడు థమ్స్అప్ తాగను నేను, కావాలని 2 గ్లాసులు పోపించుకుని తాగేసాను. ఆ ఎండకి ఆ పనికి నాకు తిక్కొచ్చేసింది అనమాట. అది తాగితే కానీ కొంచెం రకంగా అట్ట అనిపించింది అనమాట. ఇకైతే ఇక్కడ ఈ పెదం దగ్గరండి ఒక రకమైన నీరు అయితే ఏర్పడి ఇదంతా వాసిపోయింది. ఇక్కడ వాసిపోతే ఈ పెదం అట్టా అట్టా కదిలిచ్చిన ఒకలాంటి నొప్పి లేదా దురదలాగా అయితే వచ్చేసింది. మళ్ళీ ఇది రేపు ఏదన్నా పనికి వెళ్ళినప్పుడు ఇబ్బంది అయిద్దేమో, రిస్క్ లాంటిది వచ్చినా ఇన్ఫెక్షన్ అయిపోద్ది అని చెప్పి నేను భయం వేసి ఇందాక కన్ఫర్మ్ అయితే వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుని బిళ్ళలు అయితే తెచ్చుకున్నామండి. అదేవిధంగా బుడదానికి కూడా బాగాలేదు, మ్యాగీకి సితార్కి కూడా బిళ్ళలు తీసుకుని వచ్చాము. అదండి సంగతి. వీడియోని క్లోజ్ చేయలేదు క్లోజ్ చేయలేదు అని చెప్పానని బాధపడి ఇన్ని రోజులు గడిపేసాను వీడియో పెట్టుకోకుండా. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఆ రోజు నుంచి ఈ రోజు వాటికి మధ్యలో ఏం జరిగింది అనేది ఈ 2-3 రోజులు చూపించలేదు. ఫస్ట్ రోజు లాస్ట్ రోజు అనమాట. ఇదండి ఈ రోజు వాటికైతే ఇలా గడిచిపోయింది. అదేవిధంగా అయితే అండి ఈ కళాఖండ్ ఏదన్నా మనం చేసిన కళాఖండాన్ని టేస్ట్ చేయిద్దాం పిల్లల చేత. అంటే చింతలేం పడుకుంది, సిరి వీడియో చేస్తుంది అని సే ఉంది.
8:30కే పడుకుంది పిల్ల ఇవాళ.
పాట పాడిన పాడు హ్యాపీ వద్దమ్మా, నేను పాడనులే అమ్మా. ఇరా నాన్న బాగుందా? అంటే నా హెల్త్ బాగాలేదులేండి, గొంతు, అందువల్ల నేను తినదలుచుకోలేదు. సిరిమ్మ ఇట్రా నాన్న. బాగుందా? ఇది రేపు స్కూల్కి తీసుకెళ్ళిపోండి మీరు, సరేనా? అదండి సంగతి. ఈ కోతలు కోసే టైంలో నా ప్రయాణం అయితే ఇలా ఉందన్నమాట. బాగా అలసిపోయాను, విసిగిపోయాను అంటారు కదా, నా పరిస్థితి అయితే అలా ఉంది. నా మొగాన్ని నేనే అద్దంలో చూసుకోలేకపోతున్నాను మెయిన్ అసలుకి. ఈ పొక్కు వచ్చేసరికి మరి కాస్త చండాలంగా ఉందన్నమాట. ఏదేమైనా కానీ మనం పనికైతే వెళ్ళాలి తప్పదు. పాపం నా బాధ చూసి ఎవ్వరు కూడా వెళ్ళొద్దు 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 అంటున్నారు, కానీ ఖచ్చితంగా వెళ్ళాలి. అట్టాగే ఎట్టగొట్ట వెళ్ళి పిల్లలకి పండగ వస్తుంది, మంచి చెడు తను తోలేయి కట్టుకుంటాక సరిపోయినా నా వర పని చేసిన ఇల్లు గడిచినా లేదంటే పిల్లలకి పండక్కి ఏమైనా మంచి చెడు కొనుక్కుంటా కానీ ఉంటాయి అన్నీ గట్టి మనసులో అయితే ఉద్దేశం అండి నాది. అందువల్లే నేను కష్టంగా ఉన్నా సరే తప్పదు వెళ్ళాలని నా గట్టి నిర్ణయం అయితే తీసుకున్నాను. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.